విద్యార్థులు సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కలిగి ఉండాలని, మీ చుట్టూ ఉన్న వారికి అవగాహన కల్పించాలని ఏసీబీ విజయవాడ అడిషనల్ ఎస్పీ స్నేహిత తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించుకోవాలని సూచించారు. విద్యార్థులు రాబోయే కాలంలో మంచి క్రమశిక్షణ కలిగిన నాయకులుగాను, ఐపీఎస్, ఐఏఎస్ అధికారులుగా తయారవ్వాలని ఆకాంక్షించారు.
విజయవాడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఇన్వెస్టిట్యూర్ సెరమోనీ నిన్న ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఏసీబీ విజయవాడ అడిషనల్ ఎస్పీ స్నేహిత ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పాఠశాలలో ఎన్నికైన head boy Nandan Ravella, head girl Namrata బృందని మరియు హౌస్ల వారీగా ఎన్నికైన విద్యార్థులకు బ్యాడ్జీలను ప్రదానం చేసి వారిని అభినందించారు. అనంతరం అడిషనల్ ఎస్పీ స్నేహిత మాట్లాడుతూ ఇక్కడ ఎన్నికైన విద్యార్థులు నిష్పక్షపాతంగా, నిజాయితీగా విధులను నిర్వహించాలని సూచించారు. రాబోయే కాలంలో మంచి క్రమశిక్షణ కలిగిన నాయకులుగాను, ఐపీఎస్, ఐఏఎస్ అధికారులుగా తయారవుతారని అన్నారు. విద్యార్థులు సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కలిగి ఉండాలని, మీ చుట్టూ ఉన్న వారికి అవగాహన కల్పించాలని తెలియజేశారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో డైరెక్టర్ పరిమి పవన్ చంద్ మరియు ప్రవీణ్ గారు పాఠశాలలో బ్రహ్మపుత్ర, కృష్ణ, గంగా, నర్మదా హౌసెస్లో ఎన్నికైన విద్యార్థులు అందరికీ ఉపయోగపడేలా పనిచేయాలని సూచించి నాయకులకు బ్యాడ్జీలను ధరింపజేశారు. పాఠశాల అకాడమిక్ డైరెక్టర్ డేవిడ్ రాజ్ గారు స్టూడెంట్ కౌన్సిల్ను అభినందిస్తూ వారికి రోల్ మోడల్గా ఉండాలని, అందరికీ ఉపయోగపడేలా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ భువనేశ్వరన్ గారు, వైస్ ప్రిన్సిపల్ సంజయ్ భాటియా గారు, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
You have been selected as leaders to take a leading part. Now, when I correctly said about the previous batch, when I said that they are trendsetters,
World is going forward, we should move with it. But at the same time, we should be safe enough too. I just want to tell you that don't share your personal data on any social media platform. Don't.